Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఉగాది పచ్చడి అనేటువంటిది ఏ విధంగా తయారు చేయాలనే దాని గురించి తెలుసుకుందామండి. షడ్రుచులతో తయారు చేసే అటువంటి ఈ ఉగాది పచ్చడిను మనం ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మంగళవారం రోజున జరుపుకుంటున్నామండి. ఈ రోజున ఖచ్చితంగా తీసుకోవాల్సినది ఈ పచ్చడి అండి. ఈ షడ్రుచులతో తయారైనటువంటి ఈ పచ్చడిని మనం కంపల్సరిగా తీసుకోవాలి. మరియు బొబ్బట్లను కూడా మనం తీసుకోవాలి అండి. ఎందుకు అంటే మన జీవితంలో ఆరు రుచులతో కూడినటువంటి జీవితం అనేటువంటిది ఉంటుందండి. అన్నీ మన జీవితంలో సమానంగా కలగాలి అని ఈ విధమైనటువంటి పచ్చడిను భగవంతునికి సమర్పించి మనం తీసుకుంటామండి. మన జీవితంలో సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, తట్టుకోలేని అద్భుత క్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇక్కడ ఈ షడ్రుచుల రూపంలో మనకు తెలుసుకోవచ్చు అండి. మొదటగా మనం ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ మనకు అవసరం అనేటువంటిది మనం చూసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ బొబ్బట్లను కూడా మనము ఈ రోజున ఖచ్చితంగా భగవంతునికి సమర్పించి మనం తీసుకోవాలండి. ఇంకా మనము మ్యాటర్లోకి వెళ్ళినట్లయితే షడ్రుచులు అంటే మనకు గుర్తు వచ్చేటి ఆరు రుచులు అండి. ఈ ఆరు రుచులలో మొదటిది మనం చూసినట్లయితే బెల్లం అండి. ఫస్ట్ తీపి. తీపి కోసం మన జీవితంలో ఒక రకమైనటువంటి తీపిదనము అనేటువంటి ఆనందాన్ని మనం చవిచూడడం కోసము మనము ఈ ఖచ్చితంగా ఈ బెల్లముని మాత్రం వేయాలి అండి. ఇది మొదటిది. కొంతమంది బెల్లం ప్లేస్లో చక్కెర వేస్తారండి. చక్కెర అసలు వేయకూడదు అండి. శాస్త్రపరంగా మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేటువంటిది ఇక్కడ తెలుసుకుంటున్నామండి. ఇంకా రెండవది చూసినట్లయితే వేపపూత అండి. చేదు కోసం ఇక్కడ వేప పూతను వేయాలండి. ఇక్కడ వేప పిందెలతో చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదా, మొత్తం అది వేయకూడదు, బాగా చేదు వస్తుంది. మనం ఏం చేయాలంటే అరిచేతిలో ఆ పువ్వును పెట్టి నలిసినప్పుడు పక్కకున్నటువంటి ఆ పువ్వు పువ్వుకు ఉన్నటువంటి ఆ రేఖలు అనేటువంటివి ఊడిపోతాయి. ఆ ఊడిపోయినటువంటి ఆ రేఖలు పువ్వు ఉన్నది కదా, ఆ పువ్వును మాత్రమే మనము ఇంకా పచ్చళ్ళు వేసుకోవాలి అండి. ఇంకా నెక్స్ట్ వన్ చింతపండు అండి, థర్డ్ వన్. దీనిని మనము పులుపు కోసమని వాడుతామండి. పులుపు కోసము చింతపండుని తీసుకోవాలి. కొంతమంది నిమ్మకాయ తీసుకుంటారండి, అలా తీసుకోకూడదు. శాస్త్రపరంగా చింతపండునే వాడాలి. ఈ చింతపండు ఎలాంటిదంటే పోయిన సంవత్సరం వాడినటువంటి చింతపండు వాడకూడదండి. కొత్త చింతపండు ఇప్పుడు ఈ ఇయర్లో కాసినటువంటి చింతపండును మనం తీసుకోవాలి అండి. అదే ఇప్పుడు మీకు చెట్లకు ఉన్నా కూడా తెంపుకొచ్చుకొని మీరు వేసుకోవచ్చు. లేదంటే ఈ సంవత్సరంలో పండినటువంటి చింతపండును మీరు, లేకపోతే కొత్తగా దుకాణంలో దుకాణంలో మనం మీరు ఇప్పటివరకు వాడి ఇంట్లో వాడనటువంటిది ఖచ్చితంగా షాప్కి వెళ్ళి కొత్త తీసుకొచ్చుకొని వాడుకోండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ మామిడికాయలు అండి. ఈ మామిడికాయలు అనేటువంటిది మనకు వగరు కోసం అనేటువంటిది వాడతారండి. అయితే దీనికోసం కొంతమంది ఏం చేస్తారు అంటే పెద్ద కాయలు పిక్కలాగా వచ్చినటువంటి కాయలను వాడతారండి. అలా వాడకూడదు. పిందెలు ఉంటాయి కదండి, మామిడికాయ పిందెలు, ఆ పిందెలను మనము ఇందులో వాడుకోవాలండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి నెయ్యి అండి. ఉప్పు చాలామంది మిస్టేక్ చేసేది ఇక్కడ అండి, ఉప్పు వాడతారు. ఉప్పు వాడకూడదు అండి. శాస్త్రపరంగా నెయ్యి వేసుకోవాలి కొంచెము. ఇంకా సిక్స్త్ వన్ వచ్చేసి కారం. కారం వచ్చేసరికి ఏం చేస్తారు, ఎండిపోయిన మిరపకాయలు వేస్తారు కొంతమంది, కారం పొడి కూడా వేస్తారండి కొంతమంది. అలా కూడా వేయకూడదు. ఈ కారం కోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, వీటిని మిరియాలు అంటారు. వీటిని వేసుకోవాలి అండి మనము. మరి ఇవి ఎలా వేయాలి అంటే ఇవి పొడిలాగా చేసి ఆ పొడిని మనం వేసుకోవాలి అండి. ఇవి మనం తీసుకోవాల్సినటువంటి ఆరు రకాలైనటువంటి పదార్థాలండి. మరి దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి అంటే ఫస్ట్ చింతపండు రసం అనేటువంటి తీసుకోండి. ఒక బౌల్ చింతపండు రసం తీసుకొని అందులో మీరు కొంచెము బెల్లం వేసుకోండి. మీరు మీ రుచికి తగినట్టుగా బెల్లం వేసుకోండి. దాంతో పాటుగా కొంచెము వేపపూత, ఒక స్పూన్ వేపపూత, ఎక్కువ వేసుకోకూడదండి, బాగా చేదుగా వస్తుంది. అన్నీ సమ మోతాదులో వేసుకోవాలి. తర్వాత మామిడి పిందెలు కట్ చేసినటువంటి ముక్కలు ఉంటాయి కదండి, సో అవి. తర్వాత మనము కారం కోసమని దా ఇవి మనము మిరియాల పొడి చేస్తాం కదండి, ఆ మిరియాల పొడిని వేసుకోవాలి. తర్వాత మనము నెయ్యి ఉంది కదండి, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఇలా మనము షడ్రుచులతోటి ఈ యొక్క ఉగాది పచ్చడిని తయారు చేసుకుని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తీసుకోవాలండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.